అందరికీ చెప్తాం నన్ను విమర్శించే వాళ్ళందరికీ చెప్తున్నా ఏ రస్తా అయితే ఏ రస్తా అయితే యుద్ధాలు చేస్తుందో ఏ రస్తా అయితే యుద్ధాలు చేస్తుందో గెలుస్తుందో ఓడుతుందో కానీ ముందుకు పోతుందో అదే నా రస్తా ఏ రస్తాలో కూడా సంఖ్యళ్ళు కూడా సవాల్ చేస్తాయో ఏ రస్తాలో కూడా అపజయం కూడా అగ్ని జ్వాలయం వండుతుందో అదేనా రస్తా ఏ రస్తా ఏ రస్తాలో మరణం కూడా మహాప్రబంధంగా ప్రతిధ్వనిస్తుందో అదేనా రస్తా అందుకే పరాభవం చెందిన పరాజయాలు పొందినా ఎందుకు కదలకుండా నిమ్మకు నీరెత్త నీరెత్తినట్టు ఉంటానంటే నా సనాతన ధర్మం మీద నాకున్న అచంచలమైన విశ్వాసం ఈ మధ్యన సనాతన ధర్మం ఒక వైరస్ దాన్ని అంతం చేస్తాం అంటున్నారు కొందరు గతంలో శ్రీరామచంద్రుణ్ణి మనందరం కొలిచే శ్రీరామచంద్రుణ్ణి కొన్ని దశాబ్దాల క్రితం పాదరక్షలతో కొడుతూ చెప్పులతో కొడుతూ ఊరేగింపుతో తీసుకెళ్లారు మధ్యలో రామాయణం కల్పవృక్షం అని గొప్పగా చెప్తే కాదు కాదు రామాయణం కల్పవృక్షం కాదు రామాయణం విషవృక్షం అని అన్నారు ఈ మధ్యలో మొన్న మధ్యలో రామతీర్థంలో శ్రీరామచంద్రమూర్తి విగ్రహం తలదరికేస్తారు కొంతకాలంగా కల్తీ నెయ్యతో జంతువు కవ్వుతోటి కలిపిన ప్రసాదాలు ఏడుకొండల వాడికి నైవేద్యంగా పెడతారు అదే ప్రసాదాలు ఆంధ్రప్రదేశ్ నుంచి లక్ష లడ్డులు చేసి ఆ కల్తీ నెయ్యితోటి అయోధ్య రాముడిగా పంపిస్తారు దేశ ప్రతిపక్ష నాయకుడు అయోధ్య రామాలయాన్ని ప్రారంభోత్సవాన్ని नाच गाना नाच गाना नाच गाना सभा का चक्कर है ना मां मनो बहाव दपते ना किंतु अनन्य बिल पोजीशन लीडर श्री राहुल गांधी सेज अयोध्या सेरेमनी व्हेरी कंपेयर्ड टू इट इज अ नाच गान सभा नन ऑफ द सनातनी हिंदूस शुड नॉट गेट हर्ट वी हैड बी हैप्पी अबाउट इट And you want the words of all the Sanatani Hindus to get into the power, to be a political leader, to be in the opposition. And you want all the words of Sanatani Hindus. But you don't respect Lord Rama. You might hate Modi Ji. You might hate us. But don't you guys dare to talk about Lord Sri Rama. మన హిందువులుగా మనం బాధపడకూడదు రాముని తిడితే బాధపడకూడదు నోరెత్తకూడదు అన్నాం అనుకోండి మనం వెంటనే మనం హిందూ మతాన్ని మొదలైపోతాం ద మూమెంట్ వి సే వి హేఫ్ గార్డ్ అవర్ రిలీజియన్ వెన్ యూ అబ్యూస్ లార్డ్ శ్రీరామ నన్ ఆఫ్ ఫీల్ అబౌట్ ఇట్ ద దూమెంట్ వి అటర్ అవర్ పెయిన్ ద మూమెంట్ వి సే అవర్ వాయిస్ ద మూమెంట్ విస్ సే వి రిఫ్లెక్ట్ అవర్ పెయిన్ Suddenly we become Hindu fanatics. Would you dare to see, do the same thing to Islam? Do you, have, do you have the same thing to do Christianity? No, you won't do it because Hindu is, Hindus are a docile society. They believe in karma. Let the God punish them. Let me tell you, we are deeply hurt. అంటే వీళ్ళు ఎవరినైనా ఏదైనా చెట్టుకోవచ్చు కానీ మనకి బాధపడే హక్కు లేదు బాధని వ్యక్తపరిచే హక్కు అంతకన్నా లేదు భారతదేశంలో సెక్యులరిజం అంటే హిందూ ధర్మాన్ని దూషించు అపహాస్యం చేయి అన్య మతాలను వెనకేసుకొస్తే అది ట్రూ సెక్యులరిజం అకార్డింగ్ టు ది సో కాల్ సూడో ద సో కాల్ సెక్యులరిస్ట్ ఓటేస్తే యూ అభ్యుత్ సనాతన ధర్మం నాట్ ఇవ్ ఇన్ ఎ వర్డ్ అగేన్స్ట్ ఇస్లాం నాట్ ఇన్ ఎ వర్డ్ అగేన్స్ట్ క్రిస్టియానిటీ యుంట్ డేట్ డూ అట్ దట్స్ డెఫినేషన్ ఆఫ్ సెక్యులరిజం ఫర్ యూ పీపుల్ దశాబ్దాలుగా చూస్తున్నాం ఇదేం కొత్త కాదు చట్టాలు కూడా పనిచేస్తాయా చట్టాలు కూడా ఎలా పనిచేస్తాయంటే సనాతన ధర్మాన్ని పాటించే వారిపై వైపు గాను సనాతన ధర్మం పాటించే వారి వైపు చట్టాలు ఎలా పనిచేస్తాయంటే నిర్దార్షిణంగా పనిచేస్తాయి అన్య ధర్మాలు పాటించే వారిపై ఎక్కువ మానవత్వం దయా చూపిస్తారు ఇంకా దూషణ చేసే వారికి కోర్టులు రక్షణ కల్పిస్తాయి అయిన వాళ్ళకి ఆకులు కానీ వాళ్ళకి కంచాలు ఇప్పుడు అది కూడా పోయింది ఆకులు కూడా పోయింది చేతుల్లో పెట్టి నాక్కోమంటున్నారు సనాతన ధర్మాలు ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఇదన్నా సరదాగా చెప్పట్లా ఈ స్టేట్మెంట్ని సబ్స్టాన్షియేట్ చేయడానికి చిన్న ఉదాహరణ ఈ మధ్యన ఒక యువ నాయకుడు అన్న మాటలు సనాతన ధర్మం ఒక వైరస్ దాన్ని అంతం చేస్తాం మీరు ఇలాంటి స్టేట్మెంట్స్ ఒక ఇస్లాం మీద జరిగితే వెంటనే దేశంలో ఉన్న కోర్టులన్నీ స్పందిస్తాయి నిర్దాక్షిణ్యంగా శిక్షిస్తాయి కానీ సనాతన ధర్మాన్ని పూతులు తిట్టండి శ్రీరామచంద్రమూర్తిని పాదక్షలతో కొట్టండి అమ్మవారిని తిట్టండి సరస్వతి అమ్మవారిని తెలియదని చేయండి ఒక్క కోట్లు మాట్లాడ భయపడతాయి కోట్లు కూడా దిస్ ఇస్ ద క్లాసిక్ కేస్ ఆఫ్ జస్టిస్ లా అప్లైస్ విట్ లి ద స్ట్రాంగ్ and strongly to the weak. This proves majority means not necessarily strength, it could be a weakness also. Because secularism is one way, not two way, according to the so called pseudo secularists. <laughs> Mekale Pravesipatura Mekale cultural imperialism. కల్చరల్ ఇంపీరియలిజం ఇనిషియేటెడ్ బై మెక్కాలే వీళ్ళందరూ సనాతన ధర్మాన్ని తిట్టే సో కాల్ హూ అబ్యూజ్ సనాతన ధర్మ యువర్ ద డిసెండెంట్స్ ఆఫ్ మెక్కాలే సాంస్కృతిక సామ్రాజ్యవాదం కల్చరల్ ఇంపీరియలిజం ఇంకా రాముణ్ణి సనాతన ధర్మంపై దాడి చేసే వాళ్ళల్లో ఇంకా వెళ్ళునుకుంటూనే ఉన్నాయి ఈ కల్చరల్ ఇంపీరిజం ఇంకా చిగురు తొడుగుతూనే ఉన్నాయి సనాతన ధర్మం మీద హిందూ దేవతల పైన దాడి చేసే సెక్యులరిస్టులకి అగ్రరాజ్యాల్లో ఉండే ఇన్ గాడ్ వీ ట్రస్ట్ గాడ్ సేవ్ ద కింగ్ సో హెల్ప్ మీ గాడ్ అని రాసే పశ్చిమ అగ్రరాజ్యాలు కనిపించం మిడిల్ ఈస్ట్ లో ఉండే ఇస్లామిక్ దేశాలు ఆసియా ఆఫ్రికాలో ఉండే ఇస్లామిక్ దేశాలుగా మేము ప్రకటించుకుంటున్నాం మాది ఇస్లామిక్ రాజ్యాలు ప్రకటించుకుంటే ఈ సూడో సెక్యులరిస్ట్కి అవేం కనిపించాం తూర్పు పాకిస్తాన్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో లిబరేషన్ ఆఫ్ బంగ్లాదేశ్ యుద్ధంలో మూడు వేల ఆరు వందల ముప్పై మంది దేశ సైనికులు చనిపోయారు తొమ్మిది వందల ఎనిమిది వందల యాభై ఆరు గాయపడ్డారు రెండు వందల పదమూడు మంది ఈ రోజుకి అచూక్ లేదు దానిని మనం రక్తంతో దాన్ని దానికి విమోచన కల్పిస్తే బంగ్లాదేశ్కి అవసరిస్తే అవతరించే సహాయం మనం చేస్తే అది ఇస్లామిక్ రాజ్యంగా ప్రకటించుకుంటే దానికి సూడో సెక్యులిస్టులు ఏం మాట్లాడరు అక్కడ ఉన్న హిందువులు దుర్గా పూజ చేసుకోకూడదు వారం రోజులు వెళ్ళిపోవాలంటే ఒక్క సూడో సెక్యులిస్టులు మాట్లాడరు ఒక్కళ్ళు మాట్లాడరు ఒక్క సెక్యులర్ సూరో సెక్యులరిస్ట్ వాదులు ఒక్క నోరు మెదపరు ఎందుకంటే నోరు ఎత్తకూడదు నోటికి తాళాలు వేయడానికి చట్టాలు ఉన్నాయి మనం చెప్పామనుకోండి మనం మాట్లాడకూడదు మన నోట్లు లాప్ చేయడానికి తాళాలు ఉన్నాయి చట్టాలని మౌనంగా పళ్ళ బిగున బాధని భారతీయుడు సగటు భారతీయుడు అణుచుకుంటూ భరించాలి దీనికి కారణాలు అనేకం మొదటిది మన సమాజంలో ఐక్యత లేకపోవటం కులాలు సాంస్కృతిక ప్రాంతీయ విభేదాలు ఉండటం పిరికితనాన్ని మంచితనం అనుకోవటం శాతగానితనానికి సహనం అని పెట్టుకోవటం భారతదేశ సంస్కృతిలో మూల లక్షణాలు అయిపోయినాయి వెల్ ఎనీ వన్స్ ఇస్ ఫ్రమ్ కశ్మీర్ టు కన్యాకుమారి హూ ఎవర్ అగ్యూజింగ్ సనాతన గెటింగ్ వే విత్ ఇట్ ఓన్లీ బికాస్ ఆఫ్ ద రీజన్ ఇస్ ఇన్ ఇన్ Bharatiya society, in Bharatiya landscape, we don't have the unity, we don't have the integrity, as we are divided by caste, we are divided by region, we are di divided by linguistic abilities. And that's what the reason is. Now the time has come, let us all come together.